Hi friends, welcome to my channel. Lakshmi Vivek జానులతో ఇలా చెప్తూ ఉంటుంది, మనీషా ప్రెగ్నెంట్ కాదని నాటకం ఆడుతుందని అరవింద అత్తయ్యకి నేను చెప్పాను. అది నిరూపించడానికి అత్తయ్య గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు అని లక్ష్మి అంటూ ఉండగా, అసలు మనీషా ప్రెగ్నెంట్ కాదని ఎలా నిరూపిస్తావక్క అని అడుగుతూ ఉంటుంది జాను. అప్పుడు లక్ష్మి, మనీషాకి తెలియకుండా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. అలా మనీషాకి తెలియకుండా ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎలా చేపిస్తావక్క అని జాను అడుగుతూ ఉండగా, ఇక వివేక్ ఇలా అంటూ ఉంటాడు, బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా ప్రెగ్నెంటా కాదా అన్నది తెలుసుకోవచ్చు. దాన్ని HCG test అంటారు. 3 అవర్స్లో రిపోర్ట్ వస్తుంది. ఒక్కసారి బ్లడ్ టెస్ట్ జరిపితే ప్రెగ్నెంట్ కాదని కనుక తెలిస్తే ఇక మనీషా పని అయిపోతుంది. పెద్దమ్మ మనీషాని ఇంట్లో నుండి గెంటేస్తుంది అని అంటూ ఉంటాడు వివేక్. ఆలోచిస్తూ ఉంటుంది మనీషా. లక్ష్మి ప్లాన్ సక్సెస్ అవుతుందా? మనీషా ప్రెగ్నెంట్ కాదని లక్ష్మి నిరూపిస్తుందా? అరవింద మనీషాని ఇంట్లో నుండి గెంటేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.